Hi friends, welcome to SirisDailyVlog. ఈరోజు గోంగూర పులుసు ఎలా చేయాలో చూపిస్తున్నా అండి. దానికోసం ఫస్ట్ మనం ప్యాన్ పెట్టుకుందాము. గోంగూర పులుసుకి మనం పుల్ల గోంగూర తీసుకోవాలండి. పుల్ల గోంగూర అయితే టేస్ట్ బాగుంటుంది. పుల్ల గోంగూర తీసుకుని ఫస్ట్ దాన్ని బాగా కడిగేసుకుని ఉడకబెట్టుకోవాలండి గోంగూర అంతటిని. ఇంకా ఈ గోంగూరలోకి పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువే పడతాయండి. వేసి దీన్ని బాగా మగ్గపెట్టేసుకోవాలి. ఆకు మొత్తం గోంగూర అంతా మగ్గిపోవాలి. అటుతో పాటు పచ్చిమిర్చి కూడా పాటు కొంచెమే చింతపండు వేసుకోవాలండి. ఎక్కువ వేసుకోకూడదు, ఆల్రెడీ పుల్ల గోంగూర పుల్లగా ఉంటుంది కదా. అంతా ఉడికిపోయిందండి, దగ్గర పడిపోయింది కదా. దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలండి. చల్లారిపోయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. పులుసు కోసం మనం పోపు పెట్టుకోవాలండి. ఫస్ట్ ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. కొంచెం వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఎండుమిర్చి, ఆవాలు, శనగపప్పు, ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం. ముందు ఉడకబెట్టుకున్న పచ్చిమిర్చి గోంగూర ఉంది కదండి, దాన్ని ఫుల్గా పేస్ట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ పోపులో వేసేసుకుందాము. ఇప్పుడు ఇందులోనే మనం వాటర్ కూడా పోసుకుందాం. బాగా మిక్స్ చేసుకుందామండి. ఇందులో కొంతమంది వంకాయ ముక్కలు కూడా వేసుకుంటారండి. ఇంకా తెలగపిండి అచ్చులు ఉంటాయి, అవి కూడా వేసుకుంటారు. ఆప్షనల్, ఏమైనా ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే ప్లెయిన్గా చేస్తున్నాను ఇప్పుడు. ఇందులోనే మనం పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి. ఇందులో ఒక స్పూన్ సాల్ట్ వేసుకుని మిక్స్ చేసుకుందాం. సిమ్లో పెట్టేసుకుని మూత పెట్టేసుకుని ఉంచేసుకోవడం అండి. ఒకసారి మూత తీసుకుని చూద్దామండి. ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టేనండి ఇది. మనం పులుసులోకి వేరుశనగలు పౌడర్ వేసుకోవాలండి. దానికోసం మనం వేరుశనగలు వేయించుకున్నాము. డ్రై రోస్ట్ చేసుకోవాలండి కొంచెం. ఇవి వేరుశనగలు వేగిపోయినాయండి. ఇప్పుడు మనం వీటిని చల్లారాక మెత్తగా కాకుండా కొంచెం పలుకు పలుకుగా ఉండేలాగా గ్రైండ్ చేసుకుందామండి. ముందుగా వేయించిన వేరుశనగలు పౌడర్ చేసి పెట్టుకున్నామండి. ఇప్పుడు దీన్ని ఇందులోకి వేసేసుకుందాము. లైట్గా వేయించి పౌడర్ చేసుకుని నువ్వులు కూడా వేసుకుంటారు. రెండు రకాలుగా చేసుకోవచ్చు, వేరుశనగులు వేసి చేసుకోవచ్చు, నువ్వులు వేసుకుని చేసుకోవచ్చు. రెండు కూడా టేస్ట్ చాలా బాగుంటాయి. నేను ఇప్పుడు వేరుశనగులు వేసి చేస్తున్నాను. ఒక 2 minutes ఉన్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయచ్చు మనం. అంతే అండి, ఎంతో టేస్టీ టేస్టీ గోంగూర పులుసు రెడీ అయిపోయిందండి. దీంట్లోకి కాంబినేషన్ ముద్దపప్పు గోంగూర పులుసు ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్ చేసి చెప్పండి. అండ్ నాకు ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.